వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామె పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామె పైడి తల్లి.
అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. కలువరేకు కన్నులతో పైడి తల్లి కోటి భక్తుల్ని కాచేవు పైడి.
గౌరీ నారాయణే నమో. పైడి మాంబ దేవత నాగరం జయ జయ పైడి మాంబ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ గురు బ్రహ్మ గురు స మహా తస్మై శ్రీ గురుదేవ నమః. శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారు వనంగుడిలో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఆషాఢ మాసం గురు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి శాకాంబరి దేవిగా అమ్మవారిని దర్శనమిచ్చాం. వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అవతారంతో ఈరోజు దర్శనమిస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని అమ్మవారికి శాకాంబరి దేవి అవతారాన్ని దర్శించుకుంటారని భక్తులకు విజ్ఞప్తి.
దుర్గే శ్రుతార్వపీఠమజేందో సుస్థే స్వధామతిమదేవ శుభాం దదాసి దారిద్ర దుఃఖ భయహారిణి కార్తధన్యా సర్వోపకారణాయ సదార్థచిత్త. ఈ చండీ సప్తశతి శ్లోకంలో దుర్గా అనే నామాన్ని జపించడం వల్ల దుఃఖము, బాధ, భయ అన్నీ కూడా పోతాయని దేవీ భాగవతం చెబుతోంది. అలాంటి ఆషాఢ పౌర్ణమి సందర్భంగా పైడితల్లమ్మవారి దేవాలయం రెండు దేవాలయాల్లో కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నారు. ఏమిటంటే ఈ చండీ హోమం చేయడం వల్ల ఉపయోగం ఏమిటంటే చెడును పారద్రోలే శక్తి. అంటే ఈ కలియుగంలో చాలా మటుకు మనం ధర్మాన్ని నాలుగు పాదాలు నడుస్తుంది అనుకుంటాం, కానీ ధర్మం ఒక పాదం మీదే నడుస్తుంది. అందుకే మనకి ఉపద్రవాలన్నీ వస్తున్నాయి. ఉపద్రవం అంటే ఏమీ లేదు. మన వరకు చూడండి, ఉప ఈ వర్షాలు పడిపోయి చాలామంది మళ్ళీ కరోనా విజృంభిస్తోంది. ఇవన్నీ కూడా ఈ కలితాలక ప్రభావం. అంటే ధర్మం చాలా నాలుగు పాదాల మీద నడవలసిన ధర్మం ఒక పాదం మీద నడుస్తుంది. దానివల్ల అనేక ఉపద్రవాలు మనకు సంప్రాప్తమవుతున్నాయి. ఈ ఉపద్రవాలన్నింటినీ కూడా తట్టుకునే శక్తి ఎవరికి ఉంది అంటే ఆ జగన్మాత అయిన చండీ పరాదేవతకు. ఆమె కలియుగానికి ప్రత్యక్ష దైవం. ఆమెను మనం స్మరించడం వల్ల, ఈ చండీ హోమం చూడడం వల్ల కూడా మనకి వచ్చే బాధలన్నీ కూడా, ఉపద్రవాలన్నీ కూడా పోతాయి. అలాంటి శక్తివంతమైన చండీ హోమాన్ని ఈరోజు ఈ వనగుడిలో సుమారు ఇరవై మంది దంపతులు కూర్చొని చండీ కార్యక్రమాన్ని చేస్తున్నారంటే ఇది ఇది పూర్వజన్మ సుకృతం. ఈరోజు మనం అనుకుంటే ఇక్కడ కొట్టి చండీ హోమం చేసేవండి, అమ్మవారి అనుగ్రహం కూడా కావాలి. అలాంటి ఈరోజు ఈ వ్యాస పౌర్ణమి అంటాడు. వ్యాస భగవానుడు పుట్టినరోజు. అలాగే గురువుని పూజించమన్నారు. గురువు అంటే ఎవరో కాదు, మనకు ఆరాధ్య దైవం అయితే అయినా గ్రామదేవత పైడితల్లమ్మ వారు అవ్వచ్చు, అలాగే దుర్గా అవ్వచ్చు, మహాలక్ష్మి అవ్వచ్చు, మహాసరస్వతి అవ్వచ్చు. ఏ దేవతని కూడా గురుస్థానంలో కూర్చొని మనం పూజ అర్చన చేయడం వల్ల, మనం చేసే పని వల్ల మన పిల్లలకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. అలాగే మంచి ఉచ్చమైన స్థితిలో మన పిల్లలు ఉంటారు. మన కుటుంబం ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుంటుందని చండీ సప్తశతి చెప్తా ఉంది. అలాగే మరొక విశేషమైన కార్యక్రమం ఈరోజు అమ్మవారికి శాకంబరీ దేవి అంటే మనం తినే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం అనేకమైన కూరగాయలు తింటూ ఉంటాం. ఈ కూరగాయల వల్ల ఒక్కొక్క కూరగాయ వల్ల ఒక్కొక్క మనిషి మానవ శరీరంలో ఒక్కొక్క రోగాన్ని తగ్గించే శక్తి ఏ కూరగాయలకు ఉంది. అది ఏమిటంటే ఒక గుమ్మడికాయ తిన్నాం అనుకోండి, మానవ శరీరంలో చాలామందికి ఈ ముడుగు నలుపులు వస్తున్నాయి, ముడుకులు సలుపులు. ఆ గుమ్మడికాయ గింజలో ఉన్న ఆ గింజను తీసుకుని మనం తొక్క తీసి దాన్ని తింటే మన శరీరంలో మునుగు సలుపుల ప్రాబ్లం పోబోతుంది. ఆ దానికి సంబంధించిన ఇది దాన్ని తినడం వల్ల. అలాగే ఆకుకూరలో మనం కరివేపాకు తిన్నామనుకోండి, నేత్రానికి సంబంధించిన రోగాలు ఏమైనా ఉంటే పోగొట్టే శక్తి ఆ కరివేపాకు ఉంది. అలాగే ఇంకోటి గోంగూర. దీనికి ఏమిటంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది గోంగూర. దాన్ని సేవించడం వల్ల మానవ శరీరంలో ఉండే కొంత వేడిని, అంటే చల్లగా ఉండే శరీరాన్ని కొంచెం వేడిని ఉద్దింపజేస్తుంది ఈ గోంగూర. అలాగే టమాటీ, దానికి దానికి విశేషం ఏమిటంటే టమాటీకి ముందు ఉన్న కూర్చు ఆ ముసుగును తీసి దాన్ని మనం చేసుకుంటే మన శరీరంలోని మరొక రోగాన్ని పోగొట్టే శక్తి దానికి ఉంది. అలాగే ఈ మనం దానిమ్మకాయ తింటూ ఉంటాం. ఈ దానిమ్మకాయ వల్ల ఉపయోగం ఏమిటంటే మానవ శరీరంలో చాలామందికి రక్తం చాలా తక్కువగా ఉంటుంది. ఈ దానిమ్మకాయ గింజలను మనం తీసుకొని తినడం వల్ల మన శరీరంలో అది అమ్మవారికి సమర్పించడం వల్ల మనకి శరీరంలో రక్తం సమకూరుతుందని శాస్త్రం చెప్తోంది. అలాగే ఇక బెండకాయ, దీని బెండకాయ వల్ల ఉపయోగం ఏంటంటే దీనికి చిన్న జిగురు అన్నది ఏర్పడుతుంది. మనం తయారు చేసుకున్నాం అనుకోండి తినడానికి ఒక కూర కింద.
దానిలో జిగురు ఉండడం వల్ల ఈ మనకి ఈ మునుగులకి జిగురు అన్నది ఏర్పడుతుంది. ఆ రోగాన్ని తగ్గించేసి బెండకాయకుంది. అలాగే సొరకాయ, దాన్ని ఆనపకాయ అంటాం. దానివల్ల ఉపయోగం ఏంటంటే మానవ శరీరంలో కొంతమందికి కూడా కొవ్వు బాగా పెరిగిపోతూ ఉంటుంది. కొవ్వును తగ్గించే శక్తి ఈ ఆనపకాయకు ఉంది. దానివల్ల ఉపయోగం అది ఏర్పడుతుంది. అలాగే చెప్పుకుంటూ పోతుంటే చాలా మటుకు ఈ కూరగాయల వల్ల మానవ శరీరంలో కొన్ని కొన్ని మనకి రోగాలు తగ్గించే శక్తి ఉన్నది. అలాంటి అమ్మవారికి శాకంబరీదేవి అనే అవతారంలో మనకి కూరగాయలన్నింటినీ కూడా, మనకి భూమి మీద పండే కూరగాయలన్నింటినీ కూడా అమ్మవారికి మనం దండలుగా అలంకరణ చేసి ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మనకి మనకు శరీరంలో ఉన్న రోగాలన్నీ పోయి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని దేవి భాగవతం చెబుతుంది. అలాంటి శాకంబరీ దేవి అవతారంలో ఉన్న అమ్మవారిని మనం చూడడం వల్ల, ఈ చండీ హోమం వినడం వల్ల, చండీ సప్తతి శ్లోకాలని రచించడం వల్ల, ఆ స్మరిస్తున్న పండితోత్తముల తాలూకా నోట వెంట ఆ చండీ సప్తశతి శ్లోకాలు వినడం వల్ల మనకి ఉపద్రవాలన్నీ పోయి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలిగి సుఖంగా జీవించాలని చెబుతూ ఈరోజు ఈ అవకాశాన్ని మా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ శిరీష్ గారి ఆధ్వర్యంలో, మా దేవాలయ వేద పండితులు ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా ఇరవై మంది దంపతులు కూర్చొని ఈ వనగుడిలో ఉన్న అమ్మవారి దగ్గర చండీ హోమం చేసుకుని అవకాశాన్ని కల్పించిన అమ్మవారికి మీరందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకొని, అమ్మా మాకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను సమర్పించమ్మా అంటే మనకి మానవ శరీరంలో ఆరోగ్యం బాగా ఉంటే డబ్బు దానంతట అదే వస్తుంది. అలాగే ఆరోగ్యం ఐశ్వర్యం అంటే ఆరోగ్యం బాగుంటే మనం బాగానే సంపాదిస్తాం. ఆ అన్నింటినీ కూడా సమకూర్చమని మన అమ్మవారిని ప్రార్థన చేస్తూ చండీ హోమ కార్యక్రమంలోకి వెళుతున్నాం. మీరందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేసుకొని చండీ సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలని పదమూడు అధ్యాయాలుగా బోధన చేస్తూ ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకమైన ఫలితాన్ని అమ్మవారికి ఫలాన్ని సమర్పణ చేస్తారు. ఇది చండీ హోమ ప్రక్రియ. ఈ చండీ హోమంలో ఉవాచ అంటారు, మార్కండేయోవాచ, బ్రహ్మోవాచ అని చెబుతూ ఉంటారు. ఆ ఉవాచ అన్నది ఏమిటంటే మార్కండేయ పురాణంలో మార్కండేయుడు ఈ చండీ సప్తశతిని చెబుతూ ఉంటే ఉవాచ మార్కండేయోవాచ అని ఉవాచని సమర్పణ చేసేటప్పుడు ఒక తమలపాకు లోని కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక గులాబీ పువ్వు. గులాబీ పువ్వు అంటే హైబ్రిడ్ పువ్వు కాదండి, మామూలు స్వచ్ఛమైన గులాబీ పువ్వుని అక్కడ ఉవాచగా పెట్టుకొని ఉవాచని బ్రహ్మగారు చెప్పిన తర్వాత మీరు అక్కడ హోమగుండంలో వేయడం వల్ల మీకు ఆ ఫలితాన్ని అమ్మవారు మీకు అందింపజేస్తుంది. అది చండీ సప్తశతులకు తాలూకా విశేషము. ఈ చండీ హోమంలో పదమూడు రకాల ద్రవ్యాల్ని అమ్మవారికి హవనం చేస్తారు. పదమూడు రకాల ద్రవ్యాలు ఏమిటంటే, మొదటి అధ్యాయంలో అమ్మవారికి కపిత్త బలం అంటే వెలగపండు, దానిని సమర్పణ చేస్తాం. ఈ వెలగపండు వల్ల ఉపయోగం ఏమిటంటే, మానవ శరీరంలో మనకు తెలియకుండా మన శరీరంలో మన నోట్లో మనకు కడుపులో అనేకమైన రాళ్ళు కానీ వెంట్రు తల వెంట్రుకలు కానీ వెళ్ళిపోతూ ఉంటాయి. దానివల్ల మనకి కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ వెలగ పండుని దాని దాంట్లో ఉన్న గుజ్జును తీసుకొని మనం బెల్లం వేసుకొని దాన్ని స్వీకరణ చేస్తే మన శరీరంలో ఉన్న ఆ వెంట్రుకలు రాళ్ళన్నీ కూడా పోతాయి. దానివల్ల ఉపయోగం అది. మానవ శరీరంలో మనకు తెలియకుండా మనకి చాలా మటుకు ఎండ తిరిగి వచ్చామనుకోండి, నీరసం వస్తుంది. ఆ నీరసం వల్ల మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ కొబ్బరి చిప్పని తాలూకా నీళ్లని కానీ ఆ కొబ్బరి చిప్పని చాలా ఆ గుజ్జును తీసి దాన్ని పాలుగా తయారు చేసుకుని తాగితే మానవ శరీరంలో ఉన్న మనకి నీరసాన్ని తగ్గించే శక్తి ఈ కొబ్బరి చిప్పకుంది. అలాగే మూడో అధ్యాయంలో అమ్మవారికి విప్ప పువ్వును సమర్పణ చేస్తాం. దీన్నే మధు పుష్పము అంటారు. మధు అంటే తేనె అవ్వచ్చు, మరొకటి మధు అంటే ఇంకో దాని అర్థం కూడా చెప్పబడుతుంది. దాని తాలూకు విశేషం అంటే విప్ప పువ్వు అంటే విపత్తులను తొలగించే శక్తి అమ్మవారు మనకి సంప్రాప్తం చేస్తూ ఉంటుంది. ఈ మూడో అధ్యాయంలో మరొక విశేషం ఏమిటంటే అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేసి అలసిపోయిందట. అలాంటి అమ్మవారు ఆ రాక్షసులందరూ కూడా హోంకారం చేస్తున్నారు, నువ్వు మాతో యుద్ధం చేసి అలసిపోయావు, ఇంకేం మమ్మల్ని ఏం చేయలేవని. అమ్మవారు అంటుందట, ఇదంతా క్షణిక కాలమే, ఇగో నేను ఈ తేనెను సేకరించి మళ్ళీ మీతో యుద్ధం చేస్తాను, ఆ యుద్ధం చేసిన తర్వాత మీరు మాట్లాడడానికి మీరు ఉండరు అంటూ గద్య గద్య తనున్మూఢ మధువ్యాభ్య ఇమామ్యహం మయా త్వమేన దేవేష గద్య సంచాదు దేవత అని ఆ శ్లోకాన్ని చెప్తూ అమ్మవారికి తేనెను సమర్పణ చేస్తారు ఆడ మూడో అధ్యాయంలో. ఇక నాలుగో అధ్యాయంలో అమ్మవారికి తోక చక్కని సమర్పణ చేస్తారు. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే మనం ఆహారం స్వీకరిస్తూ ఉంటాం, అది జీర్ణం అవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ పోక చెక్కని అమ్మవారికి సమర్పణ చేయడం వల్ల మనకి జీర్ణానికి సంబంధించిన రోగాన్ని మన శరీరం నుంచి పారదోలుతుంది ఆ పోక చెక్క. దాన్ని నాలుగో అధ్యాయంలో అమ్మవారికి సమర్పణ చేస్తారు. అలాగే ఐదో అధ్యాయంలో అమ్మవారికి బీజాపూర ఫలం అంటే దీనినే జామకాయ అంటారు. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే ఆ జామకాయలో ఉన్న గింజలు ఉంటాయి చూసారా, దానికి చాలా మందికి షుగర్ పేషెంట్లకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, షుగర్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ జామకాయని తినడం వల్ల వాళ్ళకి ఆ షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్పబడుతోంది ఆయుర్వేదం. అలాగే ఐదో అధ్యాయంలో అమ్మవారికి జామకాయని సమర్పణ చేశారు. అలాగే ఆరో అధ్యాయంలో అమ్మవారికి మళ్ళీ కూడా కొబ్బరి చిప్పని సమర్పణ చేస్తారు. ఇక ఏడో అధ్యాయానికి వస్తే ఏడో అధ్యాయంలో అమ్మవారికి శ్వేత కూష్మాండం అంటే తీయ గుమ్మడికాయని సమర్పణ చేస్తారు. దీనికి ఈ తెమ్మడి తీయ గుమ్మడికాయని పూర్వకాలంలో మనం చాలామంది ఈ గుమ్మడికాయ కూరలు చేసుకునేవాళ్ళం. ఆ గుమ్మడికాయ పిక్కని ఆ దాంట్లో ఉన్న పిక్కను శుభ్రంగా ఎండబెట్టేసి దానికి కొంచెం బూడిద ఏమైనా రాసిపెట్టి ఎండబెట్టిన తర్వాత ఆ తొక్కలను తీసుకొని తొక్కలను మనం తినడం వల్ల ఏమిటంటే ఇందాక మీకు చెప్పాను, ఈ మునుకుల్లో గుజ్జు అన్నది ఏర్పడుతుంది, మునుకులు తాలూకా నొప్పులు తగ్గుతాయని చెప్పబడుతుంది. అలాగే అమ్మవారికి ఎనిమిదవ అధ్యాయంలో ఇక్షుఖండం అంటే చెరుకు ముక్కను సమర్పణ చేస్తారు. ఈ చెరు చెరుకు ముక్కను చెరుకు రసాన్ని చెరుకు ముక్కని కూడా సమర్పణ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటంటే చాలామందికి చెప్పకుండా విషయమైన నరాల వీక్నెస్ వస్తూ ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ నరాల వీక్నెస్ శక్తించే శక్తి ఈ చెరుకు రసానికి ఉంది. దాన్ని ఎనిమిదో అధ్యాయంలో అమ్మవారికి చెరుకు మొక్కను సమర్పణ చేస్తారు. ఇక తొమ్మిదో అధ్యాయానికి వస్తే అమ్మవారికి చెరుకు మొక్క ఇచ్చుకండం అంటే కూష్మాండం ఇచ్చుకండం రెండింటినీ కూడా మిశ్రమం చేసి తొమ్మిదో అధ్యాయంలో వేస్తారు. ఇక పదో అధ్యాయానికి వచ్చే పదో అధ్యాయంలో మాతులుంగ ఫలం అంటే దాన్ని మాదీ ఫల రసాయనం అంటూ ఉంటాం మనం. ఈ మాతులుంగ ఫలం అన్నది ఏమిటంటే దీన్నే గజనిమ్మ పండు అంటారు, పంపర పనాసు పండు కూడా అనవచ్చు. అలాగే ఇంకోటి దబ్బ పండు అంటే గజనిమ్మ పండుకి పిక్క అన్నది ఉండదు. అలాగే దబ్బ పండుగ పిక్కు ఉంటుంది, పంపర పనాసు పండుగ పిక్కు ఉంటుంది. మరొక విశేషం ఏమిటంటే ఈ మాతులుంగ ఫలం అన్నది ఒక అమ్మవారి చేతిలో ఆయుధంగా దర్శనమిస్తూ ఉంటుంది. అది ఎక్కడో కాదు, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పురుహూతకాదేవి అనే శక్తిపీఠం ఉంది చూసారమ్మా. అమ్మవారి చేతిలో ఒక ఆయుధంగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. దాన్ని మాతులుంగ ఫలం అంటారు. అంటే వికారంగా మానవ శరీరంలో వికారం అన్నది వాంతులు వచ్చేటట్టు కడుపులో వికారంగా ఉంటున్నట్టు ఉంటుంది. ఈ మాదీ ఫల రసాయనం స్వీకరించడం వల్ల ఆ దాని నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. అలాంటి మాతులుంగ ఫలాన్ని అమ్మవారికి పదో అధ్యాయంలో సమర్పణ చేస్తారు. ఇక పదకొండో అధ్యాయానికి వచ్చేటికి అమ్మవారికి దానిమ్మ ఫలం అంటే దాడిమి ఫలం అంటారు దాన్ని. ఆ దానిమ్మకాయ వల్ల ఉపయోగం ఏంటంటే ఇందాక మనకి ఒంట్లో రక్తం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ రక్తానికి సంబంధితమైన రోగాన్ని మనకి రక్తాన్ని సమకూర్చే శక్తి ఈ దానిమ్మకాయకు ఉంది. దానిమ్మకాయని అమ్మవారికి ఆ సమర్పణ చేయడం వల్ల మానవ శరీరంలో ఆ రక్త పుష్టిగా ఉండాలని అమ్మవారికి ఆ జామ దానిమ్మ ఫలాన్ని సమర్పణ చేస్తారు. ఇక పన్నెండో అధ్యాయానికి వచ్చేటకి అమ్మవారికి బీజ అంటే బెల్లో ఫలం, దీన్నే మారేడుకాయ అంటారు. ఈ మారేడుకాయ మనం చూసే ఉంటాం. ఈ మారేడుకాయ పండుగ ఏర్పడినప్పుడు దాని తాలూకా గుజ్జును మనం తీసుకొని శుభ్రంగా ఏ గ్రైండర్లో కానీ మిక్సీ కానీ వేసి శుభ్రంగా ఆచారు అనుకోండి, ఒక రసంలాగా వస్తుంది. దాన్ని పంచదార కంటే బెల్లంలో వేసుకొని తాగితే మానవ శరీరంలో ఉండే వేడి చాలా తగ్గుతుంది.
మానవ శరీరంలో ఉండే వేడిని కంట్రోల్ చేసే శక్తి ఒక మామిడికాయకు ఉంది. దానిని అమ్మవారికి పన్నెండో అధ్యాయంలో సమర్పణ చేస్తారు. ఇక పదమూడో అధ్యాయానికి వచ్చేటికి కదలీ ఫలం అంటే అరటి పండు. దీని వల్ల ఉపయోగం ఏంటంటే మనం తిన్న తర్వాత మనకి జీర్ణం అవ్వకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ అరటి పండు తినడం వల్ల మనకు శరీరంలో ఉండే ఆ జీర్ణ శక్తి సమస్యని తగ్గించే శక్తి అరటి పండుకు ఉంది. ఈ పదమూడు అధ్యాయాన్ని కూడా పదమూడు రకాల ద్రవ్యాల్ని అమ్మవారికి హోమంలో వేయడంలో మనకి శరీరంలో ఉన్న మనకు తెలిసినా తెలియకుండా కొంత కొన్ని మన శరీరంలోకి వెళ్ళిపోతూ ఉండే సూక్ష్మక్రిములు వాటన్నింటినీ కూడా నశింపజేసి బయటకు పంపించే శక్తి ఈ చండీ హోమంలో వేసే ద్రవ్యాలు అన్నిటికీ కూడా ఉంది. అలాంటి చండీ హోమాన్ని ఈ పౌర్ణమి రోజు, ఆషాఢ పౌర్ణమి రోజు లక్ష్మీవారం నాడు మీరందరికీ కూడా చేసే అవకాశాన్ని కల్పించిన అమ్మవారికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకొని ఈ చండీ హోమాన్ని ప్రారంభం చేస్తున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. భేదం అగ్నితత్వం మార్కండేయో స్వాహ. వెనకాతలున్న వాళ్ళు ఉవాచనం అధ్యాయం పూర్తయి, నేను చెప్పేది వినండి. వెనకాత అధ్యాయం వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఏమిటంటే ఈ అధ్యాయం పూర్తయిపోయిన తర్వాత ఈ వాచ పల్లాన్ని వీడు పట్టుకొని
వచ్చేయండి వచ్చేయండి.
మీకు మీకు ఇంకోసారి చేద్దాం.
చేసుకుంటున్నట్టు.
Okay okay.
రామయ్య.
నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూతేషు శాంతరూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూత లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి సర్వభూత రూపేణ సంస్థిత నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. యాదేవి భూదయ సంమధ్యే వ్యాప్త దేవి నమో నమః. పితరూపేణ యా కృత్రామేద వ్యాప్తాదిగో నమస్తస్తే స్వాహ నమస్తస్తే స్వాహ నమస్తస్తే నమో నమః. సుతాసురేణ పూర్వభీష్టానుసందేహ సదా సురేంద్ర ధనేశ దేవత కరోతి సానాథమయ ఈశ్వరే శుభాని భద్రాణి వేంద్రదావత స్వాహ. యాచాం ప్రదాన్ దత్తతే సర్వోపదోక్తనోర్తు స్వాహ ఓం వృషరోవా స్వాహ. ఏవం సమాధియుక్తానాం దేవానాం త్రిపారదే తాతమభ్యాచోయం దానవ్యానప్రందన స్వాహ. తాప్రవిదాసు సుజేత్రగా శ్రీరుకుమార్ ప్రవిత్వా స్వాహ. స్తోత్రం విద్యుత్క్రియ సంపదేతునాగతే దేవీ సమైతే సమయేతం వీరవదాసు స్వాహ. శ్రీరుకుమార్చాపరుద్ధానుచాంబిక కాళకే సమాఖ్యాతలో క్రీడీతే స్వాహ. కష్టావర్కతా యాత కుష్టాభూ సాపార్వతి పుష్పానునామాశక్తి సాధయావధ పాత్రరాజ్యపరాత్రపరిగ్రహే స్వాహ. విషంపత్యాసత్తా సంసారత్నాయ వన్యజాలక్నో సౌదేశమాత స్వాహ. ఏవం దైత్యేంద్ర సంసారాన్ని శ్రీరత్నమేషాం కళ్యాణయాత్మాకం గృహీతే స్వాహ. ఋషులోపాద స్వాహ. నచమేదపద సంపాదృతో దుర్గమణయో రేషయా ఉత్మదేవ్యా మహాత్మ స్వాహ. విద్యుక్తా సంకర్తానాథ యదా కుంభాకేతుయా కాంజలాకు స్వాహ. తత్రాగతో ప్రేతేలో ప్రేతమనే ఆనందే దోక్ష భద్రయాగ్రహ దూరోపాద స్వాహ. అవలితా దేవి భృమాగత ఏలోకమందే దేవి దేవిదరే జ్యోతిర్భో దేవరేత్ర దోషో ప్రస్తుత గాజమాగత స్వాహ. అవ్యాతాక్రమ సర్వేత్ర దేవుడు నిత్యజాగృతి సహితాశ్రమస్తు స్వాహ. ఓం త్రైలోక్య వరదమమ దేవాదానః యజ్ఞవాకం స్వాహ. త్రైలోక్య వరత్నావత్తార్థ దేవకత్రా దుర్గా భగవతి భద్రాయేదం దారిదేవి స్వాహ. దేవ్యోవాదస్తాః సత్యవత్తాన ప్రత్యేక ఏడోపదాన కాతవీర్య శంకరోపత్యాంగ లోకాపరాత్వాః తత్వాకృతమయోక్తవాదితే సువాస సదాశివే దాగ్నం స్వాహ. వాసన పట్టుకెళ్ళి ఆయన కట్టుకుని బ్రహ్మగారు అందులో వేస్తారు.
బాగానే ఉంది. వెనక కిరీటం వెనకాల పెట్టి ఓకే. ఉండండి, క్యారెట్ ఇలా కింద పెట్టేసి.
హోష్యామి నమః. ఓం జై బలో మాతా మహారాజ్ఞికి జై పరాదేవతకు జై దుర్గా మాతాకి జై పైడిమాంబ. చింతయే. ఓం వృషభాస్వాహ. విద్యాకర్ణవతో దేవ్యాసతోద వరణపూరితః సమాగచ్చతమాగమ్యాదేశ్చ రాజాయ వత్సరాస్తాః తత్సతద్వాక్యం ఆకర్ణ్యా సుదాసః తక్రోహపరాధేచ్చారమదవం ధమ్రలోచనస్వాహ ఏతోమృలోచ గాంధర్వో వాపేక్షో గంధర్వైవ వాస్వః విష్ణురో వా విశ్వః ఏనాక్షతో సేకం సుదవదో ధమ్రలోచనం సుదృష్టా ప్రాణాం ప్రాణాం సుతమయోస్వాహ వృత్తేనా ధృతోస్సుద జగద్దోపయాహితో. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాదే సతన్నమో నమ ప్రకృతే భద్రాయే నీదా ప్రణదాకృతా సాంగాయే సపరవారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే నాగవల్లే దళైర్యతంకుమారక్షతారభ్యర్చుదా ఇవ నారికేళకండ మహాదహోష్యామి నమస్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి చండే పరాదేవతకు జై దుర్గా మాతాకి జై పైడిమాంబ.
కాళీకరావతన శాంతాజవాదన స్వాహ విచిత్రకట్వాంగధనబాలాభూష దీపధర్మరాధినాష్ట మదాంతవీర్వ స్వాహ అత విత్తానవదనా దిప్పాన విష్ణ నిమగ్నాథ ఆచాగ్రహాయ గండాసమన్నుత సమాదాకృష్ణ ముఖ్య సత్యభావన స్వాహ అతాంధ్రపదార్థ నిత్యపదంతవైరవ స్వాహ ఏకాగ్రాగ్ర ద్రవ్యాపన జాపర పాదాక్రమేణ జీవాణ్య ఉత్తరసబోధ స్వాహ ఏతర్మాకత్రాత్రాదాద్రి ముఖేన స్వాహ బలం తద్బలం సర్వత్రాణావదరాత్రం
వాసమయ్య, ఆ గొంతులు కూరగాయలు కదా చిన్నమ్మ లేచేస్తారు ఇచ్చే.
మా పోస్ట్ మార్టం అందరూ చేతులు వేయండి.
దేనికి దాన్ని తీసుకోండి సోదరా.
ఉంపాడా ఉంపాడా?
సాంగాయే సమరవారాయే సవాహనాయే సాయుధాయే సశక్తిగాదే నాగవల్లే దళైర్యత కుంకుమారక్షదారభ్యక్షదా ఇమాం పుష్పాండఖండ మహాదహోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండే పరాదేవతకు, జై దుర్గా మాతాకి జై పైడిమాంబ. భ్రమణాదిత్య భ్రమణచాపరీత స్వాహ మాయద్రోడవాన్ ప్రాతసరోధాని మహివలయా ప్రాప్త్యా చంద్రశేఖర భూషణ స్వాహ సోమానసిద్ధ తాతావైర్వాణ.
అమ్మవారు కాయగడుతున్న అమ్మవారి దర్శనం.
ఏదైనా.
అలా అలా ఉండండి, అలా ఉండండి మీరు ఒకసారి. ఓకే, మీరు ఇలా వచ్చేయండి సార్ మీరు.
చెయ్యండి.